ప్యారిస్ స్పోర్ట్స్ కోర్టులో రెజ్లర్ వినేష్ ఫోగట్ పిటిషన్ పైన తీర్పు మూడోసారి వాయిదా పడింది. అదనపు బరువు కారణంగా వినేష్ ఫోగట్ పై అనర్హత వేటు వేసింది ఒలింపిక్ కమిటీ. దీంతో సిల్వర్ మెడల్ అయినా ఇవ్వాలి అంటూ అప్పీల్ చేసింది వినేష్ ఫోగట్. వినేష్ ఫోగట్ అప్పీల్ పైన విచారించిన కోర్టు తీర్పును వాయిదా వేసింది. ప్యారిస్ స్పోర్ట్స్ కోర్టులో రెజ్లర్ వినేష్ ఫోగట్ పిటిషన్ పైన తీర్పు మళ్లీ వాయిదా పడింది. అదనపు బరువు కారణంగా వినేష్ పై అనర్హత వేటు వేసిన విషయం తెలిసిందే. దీంతో సిల్వర్ మెడల్ ఇవ్వాలి అంటూ వినేష్ ఫోగట్ అప్పీల్ చేసింది. వినేష్ ఫోగట్ అప్పీల్ పైన విచారించిన కోర్టు తీర్పు వాయిదా వేసింది. ఆగస్టు 16వ తేదీకి వాయిదా వేస్తూ తీర్పు వెలువరించింది. ప్యారిస్ ఒలింపిక్స్ లో 100 గ్రాముల బరువు అధికంగా ఉన్న కారణంగా ఒలింపిక్ కమిటీ వినేష్ ఫోగట్ పై వేటు వేసిన విషయం తెలిసిందే. అయితే తాను అప్పటికే సిల్వర్ మెడల్ గెలిచిన నేపథ్యంలో తాను కోర్టును ఆశ్రయించారు. సో అక్కడి ప్యారిస్ స్పోర్ట్స్ కోర్టు ఇప్పటికే 3 సార్లు దీనిపైన విచారణ జరిపింది. మూడోసారి కూడా మళ్లీ వాయిదా వేసింది. 100 గ్రాముల అధిక బరువు కారణంగా వినేష్ ఫోగట్ పైన వేటైతే పడినప్పటికీ సిల్వర్ మెడల్ ఇవ్వాలి అంటూ వినేష్ ఫోగట్ కోర్టును ఆశ్రయించారు. వినేష్ ఫోగట్ అప్పీల్ పైన విచారించిన కోర్టు ఆగస్టు 16వ తేదీకి వాయిదా వేస్తూ తీర్పు వెలువరించింది.